BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. మొన్న శ్రీకాకుళం జిల్లా పలాసలో జరిగిన దేవాలయ తొక్కిసలాటపై స్పందించిన మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు.
ప్రజా సంక్షేమం సంబంధించి మారోత్ శివగణేష్ గారు పిఎల్ఏ చేస్తున్నారు, ఆయన అభినందనీయులు. అయితే ఈ సందర్భంగా మొన్నను శ్రీకాకుళం జిల్లా పలాసలో ఒక దేవాలయం తొక్కిసలాటలో చాలా మంది చనిపోయారు. దాన్ని మీరు ఏ విధంగా అభివర్ణిస్తారు? ప్రభుత్వ వైఫల్యం అంటారా, లేకపోతే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మేనేజ్మెంట్ వైఫల్యం అంటారా? దయచేసి BR9 TV తెలియజేయండి.
పలాసలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. మరి ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకి సానుభూతి తెలుపుతూ, ఈ భక్తి కార్యక్రమాల దగ్గర మరి నేను అనుకోవడం ఒకరి మీద బ్లేమ్ పెట్టడం సబబు కాదు. భక్తులు కూడా భక్తి మనకు లోపల ఉండాలి. ఆ పవిత్రమైన దినం నాడే అందరూ వెళ్ళాలి అనేది కూడా మనం ఆతృత పడకూడదు. అదేవిధంగా ప్రభుత్వం కూడా యాంటిసిపేట్ చేస్తూ మరి తగు ఏర్పాట్లు కూడా చేయాలి. ఎందుకంటే అది పవిత్రమైన దినం నాడు కనుక, పవిత్రమైన రోజు కనుక మరి అందరూ కూడా తొక్కిసలాట ఈ ఛాన్స్ ఉంటుంది. మనకి కొన్ని సంవత్సరాల క్రితం మరి పుష్కరాల్లో ఏ విధంగా మరి చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, అలాగా మరి రిలీజియస్ కార్యక్రమాల్లో ఏర్పాట్ల దగ్గర కూడా ప్రభుత్వం కూడా పటిష్టంగా ఉండాలని కోరుతున్నాను నేను. ఇది ఒక బ్లేమ్ గేమ్ కాదు, మనం ఈ చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రజలు కూడా మరి ఆతృతపడి ఆ రోజు రష్ ఎక్కువగా ఉంటుంది కనుక మన జాగ్రత్తలో మనం ఉండాలని అందరికీ కూడా వారిస్తున్నాను.
సభలో ఆయన ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఆరోపణలు చేయకుండానే భక్తులు జాగ్రత్తగా గమనిస్తూ ఆయన చాలా సంతులనాత్మకమైనటువంటి కామెంట్ చేశారు. ఇది ప్రజలకే విడిచిపెట్టేస్తుంది BR9 TV. ధన్యవాదాలు.
Thanks అండి.